అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ సనాతన ధర్మ జ్యోతిష నిపుణులు, ప్రవచనకర్త బ్రహ్మశ్రీ వైష్ణవ్ బాలాజీ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ అండి. ఓ నమో నారాయణాయ. జై శ్రీమన్నారాయణ. గోవింద.
గురుగారు, సనాతన ధర్మం ఎంతో పురాతనమైనది, మనం చాలాసార్లు వింటూ ఉంటాం. అయితే ఈ కాలంలో చాలామందికి అసలు నిజంగా సనాతన ధర్మం అంటే ఏంటో చాలామందికి తెలియదు.
అవునండి, ఖచ్చితంగా చెప్తానండి.
మరి దాని విశిష్టత ఏంటి?
ఫస్ట్ మనం సనాతన ధర్మం అంటే ఏంటో తెలుసుకున్నాము. సనాతనము అంటే ఆదియు అనంతయు లేనిది, అంటే ఎక్కడ స్టార్ట్ అయిందో ఎక్కడ ఎండ్ అవుతుందో తెలియనిది, అంటే ఎప్పుడు పుట్టిందో తెలియనిది, లెక్క కట్టలేనిది, వెల కట్టలేనటువంటిది.
అవును
ఇప్పుడు మనకి నాలుగు యుగాలు ఉన్నాయి. కృతయుగం ఉంది, ద్వాపరయుగం ఉంది, త్రేతాయుగం ఉంది, కలియుగంలో ఉంది.
అవును
ఒక్కొక్క యుగంలో ధర్మం అనేది ఒక్కొక్క పాదంలో ఉంటూ వస్తూ ఉన్నది. అంటే కలియుగంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది మనం కలియుగంలో ఉన్నాము.
అవును
ఈ కలియుగంలో ఐదు వేల సంవత్సరాల పైచిలుకు ఉంది. ఈ ఐదు వేల సంవత్సరాలలో మనకి ధర్మం అనేది ఒక పాదంలో ఉండి అధర్మం అనేది మూడు పాదాలలో ఉంది.
అవును
సాధారణంగా ఇప్పుడు ఈ నాలుగు యుగాలలోనూ దేవతలు పుట్టి మానవ రూపంలో వాళ్ళ అవతారం ఎత్తి దుష్ట శిక్షణ శిష్టన రక్షణ చేసి, అంటే సమాజంలో ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా బ్రతకకూడదు అనేది మనకి తెలియపరిచారు.
అవును
సనాతన ధర్మం అంటే వేదం, సనాతన ధర్మం అంటే శాస్త్రం, సనాతన ధర్మం అంటే ముక్తి, సనాతన ధర్మం అంటే శక్తి, సనాతన ధర్మం అంటే భక్తి, సనాతన ధర్మం అంటే అర్చన, సనాతన ధర్మం అంటే సాంప్రదాయం, సనాతన ధర్మం అంటే గోసేవ, సనాతన ధర్మం అంటే ఈ సృష్టిలో ఏ విధంగా బ్రతకాలి, ఈ సృష్టిని ఏ విధంగా ఆస్వాదించాలి, ఈ సృష్టిలో ఏ విధంగా దాన ధర్మములు చేయాలి, భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ జన్మ మన తల్లి మనకి నవమాసాలు మోసి కనిపించినటువంటి తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ గర్భం ద్వారా భగవంతుడు మనకి ఈ మానవ జన్మం ఇచ్చి ఉంటాడు.
అవును
ఈ మానవ జన్మం కన్నా మునుపు మనము నాలుగు జన్మలు ఎత్తి ఉన్నాము. నీళ్ళలో సంచరించేటటువంటి అన్ని జాతులు జన్మం ఎత్తి ఉన్నాము. దానిక తరువాత వచ్చి పక్షాదులు, ఆకాశంలో సంచరించేటటువంటి అన్ని పక్షాదులు జాతులు ఎత్తి ఉన్నాము.
దాని తర్వాత వచ్చేసి వృక్ష సంపద, వృక్షాలలో అన్ని జన్మలు ఎత్తి ఉన్నాము. దీని తర్వాత నాలుగు కాళ్ళతో తిరిగాడేటటువంటి అన్ని జన్మలు ఎత్తిన తర్వాత ఈ నాలుగు జన్మములు అయిపోయిన తర్వాత భగవంతుడు మనకు ప్రసాదించినటువంటిది మనకి భక్తి, శక్తి, ముక్తి, జ్ఞానం అన్ని ఈ యొక్క సనాతన ధర్మంలో మనం మానవ జన్మ ఎత్తి పుట్టి, జంతు జన్మం ఎత్తి పుట్టిన, ఏది ఏ జన్మములో ఉండినా ఆ జన్మని జనన మరణాల మధ్య గల బ్రతుకుని తీర్చిదిద్దుకోవడానికి ఆ భగవంతుడు మనకి ఈ జన్మని ప్రసాదిస్తాడు.
ఉమ్.
ఈ యొక్క సనాతన ధర్మం అంటే సాధారణంగా ఇప్పుడు అందరూ చూస్తున్నారు, మన హైందవులు అని చెప్పుకుంటాం, హైందవులు అని మనం పిలుచుకుంటున్నాం, మనందరూ సనాతనం.
అవును.
సనాతనములు అంటే సనాతనులు అంటే భగవంతుడు సైతం సనాతనుడు, ఆయన వారసులం మన అందరం. ఇప్పుడు మనందరికీ ఇంటికి ఒక గోత్రం ఉంది, ఇంటికి ఒక పేరు ఉంది, మనందరికీ పూర్వీకులు తల్లి తండ్రి ఉన్నారు. ఈ విధంగా మనకంటూ ఒక కులం ఉంది, ఒక మతం ఉంది, ఒక వ్యవస్థత ఉంది. కాకపోతే మనందరూ సనాతనంలో ఒక భాగం. sanatana dharmam అనేది అతి పవిత్రమైనది, అతి ప్రాచీనమైనది. అంటే లక్షాంతర వర్షాల నుంచి ఉంది, కృతయుగం నుంచి ఉంది, ఇవాళ పుట్టింది కాదు. ఇప్పుడున్న అనేక మతాలందరూ ఈ మధ్యకాలంలో కలియుగంలో ఒక పదిహేను వందల సంవత్సరాల క్రితం, రెండు వేల సంవత్సరాల క్రితం, మూడు వేల సంవత్సరాల లోపలే ఇప్పుడున్నటువంటి మతాలన్నీ వస్తున్నాయి తప్పితే మనది ఎప్పటి నుంచో ఉంది, అంత పవిత్రమైనది. ఈ సనాతన ధర్మంలో భగవంతుడు మనందరికీ ఉపదేశం ఇచ్చేది ఏంటంటే ధర్మంగా బ్రతకండి, మన ధర్మాన్ని రక్షించండి, మన వేదాన్ని ముందుకు తీసుకెళ్ళండి, శ్లోకాలు, స్తోత్రాలు, మంత్రాలతో భగవంతుని అర్చించండి, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టండి, కష్టాలలో ఉన్న వాళ్ళని ఆదుకోండి, అధర్మం మార్గంలో వెళ్ళేటటువంటి వాళ్ళకి జ్ఞానబోధ చేసి ధర్మ మార్గంలో నడిపించండి, సన్మార్గంలో సత్ప్రవర్తనతో ముందుకు వెళ్ళండి, పది మందికి మంచి చేయండి.
ఉమ్.
ఈ విధంగా మన ధర్మం అనేది మనకి ఈ విధంగా నేర్పిస్తుంది. హోమం, యజ్ఞం, వ్రతం, పూజా విధానాలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా.
ఉమ్.
ఇప్పుడు మనకి మన భారతదేశంలోనే మనకి సరిహద్దులు ఉన్నాయి ఇప్పుడు, కానీ ఒకప్పుడు అఖండ భారతదేశం మనది, అంతా ఒకటే, ఈ సృష్టి మొత్తం అంతా ఒకటే.
అంతా ఒకటే. అవును.
తరువాత రాను రాను ఈ పాశ్చాత్యతం అనేది ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి మనది విడిపోతూ వస్తున్నది. అంతా ఒక తల్లి గర్భంలో, మన విశ్వగర్భం అంతా ఒక తల్లి గర్భంలో ఉంది sanatana dharmam అనేది.
ఉమ్.
అది రాను రాను ఈ కలియుగంలో అధర్మం ఏ విధంగా పెరిగిందో ఆ విధంగా అనేక ధర్మాలు కూడా పుట్టుకొని వచ్చాయి. అంటే సమాజంలో మంచి ఉంది, చెడు ఉంది. మన ఇతర ధర్మాలను ఎవరిని దూషించట్లేదు, ఎవరికి కూడా మనం తక్కువ చేసి మాట్లాడట్లేదు.
ఉమ్.
మన తల్లి మనకి గొప్ప, వారి తల్లి వారికి గొప్ప.
అవును. అవును.
ఈ విధంగా ఎప్పుడైతే మనకి అప్పుడు అంతా మనది అని ఉన్నది, కానీ తర్వాత నీది నాది పరాయిది అయిపోయింది. అట్లా అఖండ భారతదేశం కాస్త ఇప్పుడున్నటువంటి భారతదేశం అయిపోయింది.
అవును.
ఇప్పుడున్నటువంటి భారతదేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి దేశాలు కావచ్చు, మిగతా దేశాలు కావచ్చు, ఇవంతా కూడా ఒకప్పుడు భారతదేశంలో అంతర్గతం ఇవన్నీ. అటువంటిది జనాలు మారిపోయారు, మతాలు మారిపోయాయి, ఆచార వ్యవహారం మారిపోయాయి, మానవులు మారిపోయారు.
ఉమ్.
sanatana dharmam అంటే జంతువుల్ని గౌరవించడం, జంతువుల్ని పూజించడం, భగవంతుణ్ణి ఆరాధించడం, పెద్దల్ని గౌరవించడం, పెద్దల మాటకు విలువ ఇవ్వడం.
అవును.
మనం పుట్టినటువంటి ఈ మానవ పుట్టుక ఏదైతే ఉందో ఈ పుట్టుక పది మందికి మంచి చేయడానికి సత్ప్రవర్తనతో సన్మార్గంలో వేదము, శాస్త్రము, పూజ, దానము, ధర్మము, అర్చన ఇవన్నీ కూడా మనం అవలంబించుకొని అభ్యసించుకొని సమాజ శ్రేయస్సు కొరకు మనం మంచి చేయడం. sanatana dharmam అనేది ఎండింగ్ అనేది లేదు. ఇప్పుడు మన యుగాంతాన్ని ఇంటా అంటాం, యుగాంతం అనేది లేదు దీనికి.
అవును.
sanatana dharmam అనేది ఎప్పుడూ ఉంటుంది. ఈ కలియుగం అంతరించిపోయినా కూడా ఉంటుంది. ఇది ధర్మం అంటే మనం ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా నడుచుకోకూడదు. ఇప్పుడు రాముడు ఉన్నాడు, రాముడు మనకి శ్రీరామమూర్తి, మనకి ఏ విధంగా బ్రతకాలి. రాము అంత రామస్వామి అంత పరాక్రమవంతుడు ఎవరు లేరు యుద్ధభూమిలో దిగితే.
అవును.
అంత శాంతమూర్తి, అంత ఓపికగా, అంత ధర్మముగా. ధర్మం అంటే ఏంటి? శ్రీరాముడు ఏదైతే మనకి చూపించాడో రామాయణంలో అది ధర్మం, అది sanatana dharmam. శ్రీకృష్ణుడు ఏ విధంగా అయితే మనకు మహాభారతంలో ఏవైతే భాగవత్లో చూపించినాడో భగవద్గీతలో, అది మనకి sanatana dharmam. మత్స్యావతారం కానీ, కుర్మావతారం కానీ, వరాహ అవతారం కానీ, తర్వాత లక్ష్మీ నరసింహస్వామి అవతారం కానీ, వామన అవతారం కానీ, పరశురామ అవతారం కానీ, వెంకటేశ్వర అవతారం కానీ, ఈ విధంగా ఇన్ని అవతారాల్లో దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసినటువంటి భగవంతుడు ఎవరైతే ఉన్నారో సనాతన ధర్మానికి తండ్రి విష్ణుదేవుడు, దేవుళ్ళకి దేవుడు తండ్రి విష్ణుదేవుడు, ముక్కోటి దేవతలకు అధిపతి విష్ణుదేవుడు శ్రీమన్నారాయణుడు.
అవును.
ఆయనకి ఆదియు లేదు, అనంతియు లేదు. ఆయనే sanatana dharmam. sanatana dharmam అంటే విష్ణుమూర్తి, ఆయనలోనే అంతయు ఉన్నది. మన శరీరంలో మనకి జీవాత్మ ఉంది, పరమాత్మ ఉంది. ఈ జీవుడు అనేవాడు ఈ శరీరం అయిపోయిన తర్వాత ఇంకొక జన్మలు ఎత్తుతూ ఉంటాడు. వాడు చేసేటటువంటి మంచి చెడు, ధర్మం అధర్మం, పాపం పుణ్యం మీద వారికి ఇంకొక జన్మలు అనేది లభిస్తూ పోతూ వస్తూ ఉంటాయి. ఆ మాదిరిగా భగవంతుడు ఇవన్నీ లెక్కాచారం చేస్తాడు. ఈ జీవుడు శరీరం విడిచిపెట్టిన తర్వాత చిత్రగుప్త మహర్షి మళ్ళీ వాళ్ళు ఏ జన్మ ఎత్తాలి, వాళ్ళు చేసినటువంటి పాపపుణ్యాలు ఏంటి, వారు ఎవరికి తల్లిదండ్రులు పుట్టాలి, వారు డబ్బున్న వాళ్ళ ఇంట్లో పుట్టాలా, పేదవాళ్ళల్లో పుట్టాలా, వాళ్ళ శరీరంలో అన్ని అవయవాలతో పుట్టాలా, వారు కష్ట నష్టాలు అనుభవించాలా అనేది దానిని లెక్కాచారం చేసి మళ్ళీ జన్మను ప్రసాదిస్తారు. దానిని పునర్జన్మలు అంటారు.
అవును.
సనాతన ధర్మంలో ముఖ్యంగా వచ్చేసేసి మనకి కర్మలు అనేటివి ఉంటాయి, రుణబంధాలు అనేటివి ఉంటాయి. కర్మలు రుణబంధం తీరిపోగానే ఈ శరీరాన్ని విడిచి వెళ్ళిపోతూ ఉంటారు. ధర్మం అనేది శాశ్వతం, కానీ మనం అనేది అశాశ్వతం. మనం ఈ శరీరం విడిచిన తరువాత ఇంకొకలేకి ఆ భగవంతుడు మన కాలకర్మాలను బట్టి పాపపుణ్యాలను బట్టి మనకి ఇంకొక జన్మ లభిస్తుంది. అది ఏంటి అనేది మనకు తెలియదు. కానీ ఈ సనాతన ధర్మంలో ఎవరైతే ధర్మంగా బ్రతుక్కుంటారో, కోరికలు లేకుండా భగవంతుని ఆధ్యాత్మిక చింతనతో సత్ప్రవర్తనతో సన్మార్గంలో నడుచుకొని వేదాన్ని, యజ్ఞాన్ని, ఆ దానాన్ని నమ్ముకొని భగవంతునికి సత్యము నిత్యము ఎవరైతే ఉంటారో వాళ్ళు ముక్తిని పొందుతారు, మోక్షాన్ని పొందుతారు. వాళ్ళ భగవంతుని సేవలో, భగవంతుని పాదసేవలో ఉంటారు. మళ్ళీ వాళ్ళకి జన్మనెత్తేటటువంటి అవకాశం ఉండదు. భగవంతుడు మానవ జన్మ ఇచ్చింది మంచి పనులు చేయడానికి, ఒకరిని చెడగొట్టడానికి కాదు, ఒకరు మోసం చేయడానికి కాదు. మన ధర్మంలో మోసం అనే మాట లేదు. కానీ ఇప్పుడు ఈ కలియుగంలో అధర్మం ఉంది కాబట్టి కొంతమంది దొంగ పండితులు ఉన్నారు, కొంతమంది కుట్రబుద్ధులు చేస్తారు, డబ్బు కోసం పారాడేటటువంటి వాళ్ళు ఉన్నారు. మన ధర్మాన్ని బోధించేటటువంటి సన్మార్గమైనటువంటి గురువులు లేరు ఇప్పుడు. ఎవరో ఒకరో ఇద్దరు, మాకెందుకులే ఏం మాట్లాడాలన్నా కానీ భయం, ఎక్కడ ఏ పక్క నుంచి ఏ ఆపద ఆపద వస్తుందో, మనం ఎట్లా మనల్ని మనం రక్షించుకోవాలి, మనకెందుకు అని వెనక్కి పోతున్నారు. సనాతన ధర్మం అనేది ఎంతో పవిత్రమైనది, అతి ప్రాచీనమైనది, వెలకట్టలేనటువంటిది. మానవునికి ఒక ధర్మం ఉంది, జంతువుకు ఒక ధర్మం ఉంది. జంతువు ఏం చేస్తుందండి? ఒక మృగం ఉంది, తన ధర్మం ఏంటి? వేటాడి తింటది తను, తన ఆకలి తీర్చుకోవడానికి. జంతు ధర్మం వేరు. రాక్షస ధర్మం ఏంటి? ఒకరిని పీడించి వారి రక్తాన్ని తాగడం, ఒకరిని హింసించడం రాక్షస ధర్మం. ఇట్లా వీటిలో కలియుగంలో మనకి అధర్మం మూడు పాదాల్లో ఉంది కాబట్టి ఇప్పుడు ఈ దుష్ట చేయిష్టాలన్నీ జరుగుతూ ఉన్నాయి. భగవంతుని అవమానిస్తున్నారు, భగవంతుని నిందిస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ భారతదేశం ఏదైతే అఖండ భారతదేశం ఉందో, మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో, లక్షాంతరం అంటే లక్షల మందిరాలు కూల్చేశారు. బ్రిటిష్ ప్రభుత్వం ఎప్పుడైతే భారతదేశంలో అడుగు పెట్టిందో లక్షల మందిరాలు కూల్చేశారు. మన ప్రాచీన చరిత్ర ఎంతో వెలకట్టలేనిది, ఎంతో వెలకట్టలేనటువంటిది, ఎంతో ధర్మమైనది. ఎన్నో స్థల పురాణాలు, ఎన్నో విశిష్టతలు, ఎన్నో వైభవాలు, అంత పవిత్రమైన ప్రాచీనమైనటువంటి కట్టడాలన్నీ కూల్చేసేశారు. ఇప్పుడు చూస్తున్నటువంటిది ఇప్పుడు మనం కేవలం zero point zero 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 one percent చూస్తున్నాం. సనాతన ధర్మం అనేది ఇన్ఫినిటీ. అంటే ఒకసారి ఊహించుకోండి మన ధర్మం ఎంత పవిత్రమైనదో. ఇప్పుడు మనం కేవలం ఒక మందిరంకి వెళ్తేనే ప్రపంచంలో ఎన్నో అత్యంత పెద్ద మందిరాలు అంటే టవర్స్ అన్ని అవి ఇవి చూస్తూ ఉంటాం, చాలా ఎత్తుగలవి.
అవును.
అటువంటి మన మందిర గోపురాలే అంతంత పొడుగా కట్టారు అప్పట్లోనే. ఎంత పవిత్ర చరిత్ర ఉంది. కొన్ని వందల సంవత్సరాల క్రితమే అంత పవిత్రమైనటువంటి కట్టడాలు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నాయి, వేల సంవత్సరాల నుంచి ఉన్నాయి. టెక్నాలజీ లేని కాలంలోనే మన దగ్గర టెక్నాలజీ ఉపయోగించారు. అంత పవిత్రమైనటువంటి గుళ్ళ పైన ఇప్పటికి కూడా ఉంటాయి బొమ్మలల్లో. ఒక్కొక్క గుడికి ఒక్కొక్క చరిత్ర ఉంది. ఆ విధంగా లక్షాంతరమైన గుడిల్ని అనేది ధ్వంసం చేసేశారు. మన చరిత్ర అనేది మనకు చూపించట్లేదు. అసలైనటువంటి చరిత్ర అనేది మనది హైందవ సనాతన ధర్మ చరిత్ర అనేది చాలా పెద్దది. మహామహా పరాక్రమవంతులు ఉన్నారు. ఇప్పుడు అలెగ్జాండర్ అని చదువుతారు. ఇట్లాంటి వాళ్ళకి వెయ్యి రెట్లు అంత పెద్దవాళ్ళు మన దాంట్లో ఉన్నారు. చరిత్ర చెప్పుకోదలిగినటువంటిది ఛత్రపతి శివాజీ అని చెప్తా అంటాం మనం సాధారణంగా. ఛత్రపతి శివాజీ గారు ఎంత గొప్పవారో అంత వెయ్యంతలు గొప్పవారు మన సనాతన ధర్మంలో ఉన్నారు.
ఏనుగులు సైతం చేతులు ఎత్తి పెట్టేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నారు. సనాతన ధర్మం అంటే పది మందికి అన్నం పెట్టడం, ఒకరి ఆకలిని తీర్చడం, కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకోవడం. ఆ భగవంతుడి యొక్క జ్ఞానాన్ని మనం ఏదైతే ఈ మానవ జన్మం ఇచ్చాడో మనం కామ క్రోధ లోభ మోహ మద మత్సరాలకి అతీతంగా ఉండి భగవంతుని అర్థం చేసుకొని ఈ సృష్టిలో శాశ్వతం ఏది లేది అని మనం ఈ సృష్టి మొత్తం తెలుసుకొని అశాశ్వతమైనది. మానవ జన్మ ఎత్తిన వారు ప్రతి ఒక్కరూ గిట్టక తప్పదు, కోరికలు అనేది ఉండకూడదు. మనకు భగవద్గీత అదే చెప్తా ఉంది, రామాయణము అదే చెప్తా ఉంది, అష్టాదశ పురాణాలు అవే చెప్తా ఉన్నాయి, మన ఇతిహాసాలు అవే చెప్తున్నాయి, సంస్కృతి అదే చెప్తుంది.
అవును.
ఈ ధర్మంలో మనం చేయవలసిన పని ఏంటంటే మనల్ని మనం గ్రహించడం. మనం నలుగురి ముందు ఎలా ఉంటాం, నలుగురి వెనక ఎలా ఉంటాం, మన దగ్గర డబ్బు ఉంటే ఎలా ఉంటాం, మన దగ్గర దుడ్డు లేకపోతే ఎలా ఉంటాం, మనం కష్టం వస్తే ఏ విధంగా ఉంటాం, మనం సుఖంలో ఉంటే ఏ విధంగా ఉంటాం, మనం విజయం సాధిస్తే ఏ విధంగా ఉంటాం, మన అపజయం సాధిస్తే ఏ విధంగా ఉంటాం, మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాం, మన దగ్గర ఏమీ లేనప్పుడు ఏ విధంగా ఉంటాం అని చెప్పేటటువంటిది మనల్ని మనం తెలుసుకొని ఈ సృష్టిలో ఏది శాశ్వతం కాదు. తల్లి గర్భం నుంచి మనం పుట్టినప్పుడు ఒంటరిగా వచ్చాం, కాలం అయినప్పుడు ఒంటరిగా వెళ్తాం తప్పితే ఏమీ ఎత్తుకుపోం. కానీ జనన మరణ ప్రతి ఒక్కరికి జరిగేటటువంటి తంతది. కానీ జనన మరణాల మధ్య గల బ్రతికి ఏదైతే ఉందో ఇది ఒక హైందవునిగా మనం జన్మించినప్పుడు, మన సనాతనమైనప్పుడు సనాతన ధర్మంలో మనం సత్యాన్ని, ధర్మాన్ని, వేదాన్ని ఈ మూడు పాదాలని పట్టుకొని మనం ముందుకు నడచాలి. దానము, ధర్మము, దైవము, ఆధ్యాత్మిక చింతనలతో మన మానవ జన్మని మనం సన్మార్గంలో సత్ప్రవర్తనతో ముందుకు తీసుకొని పోవాలి. అది సనాతన ధర్మం.
గురుగారు, అలాగే మీరు అన్నట్లుగానే దొంగ గురువులు చాలా ఎక్కువ మంది అయిపోయారు.
అవునండి.
అలాగే చాలా మంది సనాతన ధర్మం గురించి ఒక మాట అనేసి ఫేమస్ అయిపోవాలని చూస్తున్నారు. అలాగే హిందూ దేవాలయాలు చాలా వరకు కూల్చేస్తున్నారు. మరి ఎలా అనిపిస్తుంది ఇవన్నీ ఆగటానికి? మరి పరిష్కార మార్గం ఏమంటారు?
ఏమండి,
కొత్త చట్టాలు ఏదైనా తీసుకురావాలంటారా?
ఖచ్చితంగా అవసరమండి. కాకపోతే ఇప్పుడున్నటువంటి ఈ నవ సమాజం ఏదైతే ఉందో మొత్తం కల్మషమైనది, మొత్తం అపవిత్రమైనది. మంచి చెప్తే ఆ మంచిని స్వీకరించడానికి కూడా జనం అనేవాళ్ళు సిద్ధంగా లేరు. ఒక సద్గురువు ఒకరు వచ్చారు, ఒక మంచి వేదము, ఒక శాస్త్రము, ఒక మంచి చెప్తున్నాడు, తనని అవమానిస్తూ నిందిస్తున్నారు జనాలు. ఎందుకు? ఒక సినిమాకి వెళ్తే మూడు గంటలు కూర్చొని ఒక సినిమా చూస్తారు. ఒక గురువు చెప్పేటటువంటి పది నిమిషాలు బోధన ఏదైతే ఉందో, వాళ్ళ జీవన విధానం ఏ విధంగా ఉండాలి, వాళ్ళు ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా బ్రతకకూడదు అని చెప్పేటటువంటి ఎవరు నమ్మడం లేదు. దీనికి కారణంగా ఏమైపోయిందంటే ఇప్పుడు రాజకీయం ఎక్కువైపోయింది, అనేక మతాల మధ్య చిచ్చులు వస్తూ ఉన్నాయి. ఆ విధంగా పెడుతున్నారు, కులాల మధ్య చిచ్చులు పెడతా ఉన్నారు, వర్గీకరణ మధ్య చిచ్చులు పెడతా ఉన్నారు.
అవును.
సమాజం అనేది విచ్ఛిన్నం అయిపోయింది, ఒక తాటిపైన లేరు. ఇప్పుడు ఇతర మతాలలో చూసుకోండి, అందరూ ఏకతాటి పైన ఉంటారు.
అందరూ ఐకమత్యంగా ఉంటారు.
వారు ఐకమత్యంలో ఉన్నారు, ఏకతాటి పైన ఉంటారు. ఒక నిర్ణయం తీసుకుంటే అందరూ కట్టుబడి ఉంటారు. ఇప్పుడు ఇస్లాం తీసుకోండి, వాళ్ళందరూ ఒక అంటే ఒక ఆచరణ, ఒక పద్ధతి, ఒక సంస్కృతి, వాళ్ళల్లో ఒక ఐకమత్యం అనేది ఉంది.
ఒకరి కోసం ఒకరు నిలబడతారు.
వారు ఒకరు కష్టం వస్తే ఒకరు నిలబడతారు. కానీ సనాతన ధర్మంలో ఆ విధంగా లేరు. ఎవరో పుణ్యాత్ములు ఎవరో ఒకరు నిలబడాలన్నా వాళ్ళని తొక్కేస్తారు, వాళ్ళని ఎదగనివ్వరు. ఇంకొంతమంది ఫేమ్ కావాలని చెప్పేసేసేసి అని చెప్పి ఓవర్ నైట్లో సనాతన ధర్మం కోసం మాట్లాడడం, మైకుల ముందర మాట్లాడడం, వెళ్ళిపోవడము, మళ్ళీ వారి పనులు వాళ్ళు చేసుకోవడము, డబ్బు సంపాదించడం, దీనికోసం చేస్తున్నారు. సనాతన ధర్మం అంటే గోసేవ అండి, దానా ధర్మం అండి. భగవంతుని పట్ల ఉన్నటువంటి జ్ఞానాన్ని ఈ మానవ జన్మ ఎత్తినందుకు ఈ జ్ఞానం ఏదైతే ఉందో, ఈ సహస్రాలలో ఉన్నటువంటి బ్రహ్మణాల్లో ఉన్నటువంటి జ్ఞానం ఏదైతే ఉందో పది మందికి బోధించడానికి, పది మందికి మంచి చేయడానికి, ఈ మానవ జన్మం ఏదైతే ఉందో దాన్ని సార్థకత చేసుకోవడానికి, ఇంకొక జన్మం లేకుండా మోక్ష మార్గాన్ని పొందడానికి, మళ్ళీ జన్మలు ఎత్తుకుంటూ పుడుతూ పుడుతూ పుడుతుంటే ఇదేనా? ఇప్పుడు అనేక అనేక రోగాలు వచ్చేసాయి. ఒకప్పుడు రాక్షసులు అందరూ పీడించేవాళ్ళు, ఇప్పుడు బ్రహ్మ రాక్షసులు కలి ప్రభావంతో ప్రతి ఒక్కరూ కూడా అనేక రోగాలను తెచ్చుకున్నారు. సరైనటువంటి గురువు ఉంటే ఏం తినాలి, ఏం తినకూడదు, ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా నడుచుకోకూడదు బోధించేటటువంటి వాళ్ళు లేరు. ఎవరో ధర్మాత్ములు, చాగంటి లాంటి వారు, గరికపాటి లాంటి వారు, ఇంకా అనేక మంది ప్రవచనకర్తలు, ఇంకా కొంతమంది మఠాధిపతులు, పీఠాధిపతులు, ఇటువంటి వారు సనాతన ధర్మం కోసము ఎన్నో వారి సేవా కార్యక్రమాలు, జ్ఞానబోధన, ప్రవచనం రూపంలో వాళ్ళు చేయగలిసినటువంటి సేవలో, గోసేవలో, దాన ధర్మములో, అనాథ సేవలో వారు భగవంతుని పట్ల ఆరాధన రూపంలో వాళ్ళు చెప్తూ ఉన్నారు. పది మంది జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నారు. అటువంటి వారి వాక్యాలు వినాలి, అటువంటి వారు చెప్పినది వినాలి. పురుషుడు ఏ విధంగా బ్రతకాలి తెలుసుకోవాలి, స్త్రీ ఏ విధంగా నడుచుకోవాలి తెలుసుకోవాలి, మన జీవన విధానం ఏంటి మనం గ్రహించాలి. మన తల్లి తండ్రి, మనం ఎందుకు ఈ యొక్క ఇంట్లో పుట్టాము అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కులంలో పుడతారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంటి గోత్రం ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఇంటి దేవుడు ఉంటాడు, ఒక గ్రామ దేవత అనే ఒక్కొక్కరికి ఉంటారు. ఆ విధంగా వాళ్ళ యొక్క జన్మము ఎందుకు జరిగినది అని వాళ్ళు గ్రహించుకోవాలంటే ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి, కోపతాపాలకు దూరంగా ఉండాలి, ఓర్పు వహించాలి, జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. అదే విధంగా వచ్చేసి వాళ్ళు ఎప్పుడు కూడా ఇంద్రియాలలో వాళ్ళు కోరికల జోలికి వెళ్ళకూడదు, తనని తాను తెలుసుకోవాలి, ముక్తి మార్గంలో నడవాలి. అందుకు అనేక మంది గురువులు అందరూ కూడా వారు వారి యొక్క చేయూతగా వాళ్ళు ధర్మాన్ని రక్షించాలని చెప్పేసేసేసి వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. వాళ్ళందరికీ వందనాలు, పాదాభివందనాలండి. ఇంకొంతమంది దొంగ దొంగలు కూడా ఏర్పడ్డారు సమాజంలో. డబ్బు దోచుకోవడానికి, ఒకరిని మోసం చేయడానికి పైకి అంతా కూడా ఉంటారు, మంచిగా మాట్లాడుతుంటారు, వెనకలో వచ్చి చెడు పనులు కార్యకలాపాలు చేస్తూ ఉంటారు. సమాజంలో మంచి ఎలా ఉందో చెడు అట్లే ఉంది, దేవుడు ఎట్లా ఉన్నాడో రాక్షసుడు అలాగే ఉన్నాడు, ధర్మం ఎట్లా ఉందో అధర్మము అట్లే ఉంది.
కేవలం అండి వందకు ఒక ఇరవై మంది పాటుపడుతున్నారు. వాళ్ళందరూ డబ్బుకి వీరు విలువ ఇవ్వరు. ఎవరైనా చూడండి, సనాతన ధర్మాన్ని గౌరవించేటటువంటి వ్యక్తి ధర్మానికి డబ్బుకి విలువ ఇవ్వరు, ధర్మానికి విలువ ఇస్తారు. భగవంతుని కోసం పది మందికి చెప్తారు. అటువంటి వాళ్ళది ధర్మం. ఇప్పుడు డబ్బు తీసుకొని డబ్బులు బ్రతకడానికి కావాలి, కేవలం మొత్తం డబ్బే కావాలి.
అవును
వేల కోట్లు ఎంత వచ్చినా కానీ సరిపోవడం లేదు. ఒక రాజకీయ నాయకుడు మామూలుగా నిలబడి రాజకీయాలు చేస్తూ తను మామూలుగానే వందల కోట్లు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళ అసలు సిసలైన ఆస్తులు లక్షల కోట్లు దాటిపోయాయి.
అవును
ఇవంతా ఎక్కడికి పోతున్నాయి? మనిషి ఆశకి హద్దులు లేవు. తినడానికి, ఉండడానికి, బ్రతకడానికి భగవంతుడు కళ్ళు ఇచ్చాడు, కాళ్ళు ఇచ్చాడు, మంచి సమాజం ఇచ్చాడు, దేవుణ్ణి చూడడానికి కళ్ళు ఇచ్చాడు, కుటుంబంలో అనుభవించడానికి తల్లి తండ్రి, సంతోషాన్ని అనుభవించడానికి బిడ్డల్ని అందరినీ వంశాన్ని ఇచ్చాడు. అటువంటిది మానవులు మనం ఎంత ఆశకి హద్దులు లేవు కలియుగంలో. సంపాదించేంత ఒక వ్యాపారవేత్త కోట్లాది కోట్లాది కోట్లు సంపాదించిన ఇంకా సంపాదిస్తానే ఉన్నాడు. అంటే వీళ్ళందరూ తమ కోసం తాము బ్రతుకుతా ఉన్నారు, సమాజం కోసం బ్రతకట్లేదు, ధర్మం కోసం బ్రతకట్లేదు. కానీ పేరు సమాజం కోసం అని వస్తుంది, ధర్మం కోసం అని వస్తుంది. కానీ తమని తాము బ్రతికించుకుంటున్నారు, తమ ఆస్తిపాస్తులు చేసుకొని తమ సంపాదించుకుంటున్నారు. ఒక ఆశ్రమాలు కానీ, ఒక వేదాలు కానీ, ఒక గోసేవ కానీ, ఒక దాన ధర్మములు కానీ ఇవి చేయడానికి ఎవరో సమాజంలో పది మందిలో ఒక్కరి మటుకే వస్తా ఉన్నారు. ధార్మికులు, ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళు, దేవుడు అనేవారు తత్వాన్ని తెలుసుకుని గ్రహించుకున్నటువంటి వాళ్ళు వస్తున్నారు తప్పితే దొంగలు ఎక్కువైపోయారు, మోసం ఎక్కువైపోయింది, కుట్రలు ఎక్కువైపోయాయి.
మీ మీకు ఏదైతే ఈ పోరాటం చేస్తున్నారో ఈ పోరాటంలో మీకు ఎంతోమంది సహాయపడాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎన్నో మంచి విశేషాలు అయితే తెలియజేశారు. అలాగే సనాతన ధర్మం కోసము, గో సంరక్షణ కోసము మీరు చేసే ఈ సేవ ఏదైతే ఉందో ఎంతో స్ఫూర్తిదాయకం. మీరు ఇలాగే ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు మున్ముందు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం గురుగారు. ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ అండి. సర్వే జన లోక సంసుఖినో భవంతు. గోవిందాయ నమః.